Hi friends, welcome to cine family two. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న super hit serial Karthika Deepam serial two and Nuvvu Nenu Prema serial, ఈ రెండు సీరియల్స్ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతున్నాయి. ఈ రెండు సీరియల్స్కి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. అయితే రీసెంట్గా ఆదివారం విత్ స్టార్ మా పరివారం స్టార్ వార్స్ గేమ్ షో ప్రతి ఉదయం పదకొండు గంటలకు టెలికాస్ట్ అవుతుంది. ఈ గేమ్ షోలోకి karthika deepam serial team and అలాగే nuvvu nenu prema serial team, ఈ రెండు సీరియల్స్ కూడా పోటాపోటీగా తలబడబోతున్నాయి. ఈ గేమ్ షోలో ఈ రెండు సీరియల్ టీం పార్టిసిపేట్ చేసి తమ ఆటపాటలతో, డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో మనందరినీ ఎంటర్టైన్మెంట్ చేయబోతున్నారు. ఈ న్యూస్ బయటకు వచ్చి చాలా బాగా వైరల్ అవుతుంది. అయితే ఈ న్యూస్ తెలుసుకున్న వారంతా కూడా ఈ రెండు సీరియల్ టీమ్స్ కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నామంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.